माजी गोरे की है मार्केट साइड के नाला कलर के गांव है जालंधर है भारत माता की जय भारत माता की जय भारत माता की जय कमीना बच्चे आज रुचि रोष से बात करते हैं मैं उनको ये बताना चाहता हूँ उनको बार-बार समझाओ उनको बताओ कि वो तो रास्ते से समझाए ना उनको तो ये बात भी आपको ना याद रखना बहुत ज़्यादा समय में मेरी तरफ से बात करना कि उसे वो आपसे आप उनका बात करके देखा कि क्या سمجھیں گے ہاں سر کیا آپ صدر کا خطاب یاد ہے کرتا ہوں مجھے رسنگے کی پٹی کا پیاس کی تھی ఈరోజు అత్యధిక మంది సభ్యులతో ప్రపంచంలో పెద్ద పార్టీగా ఆవిర్వించినటువంటి భారతీయ జనతా పార్టీ కన్సిక్యూటివ్గా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతూ ఉన్నదో ప్రపంచంలో ఈరోజు ఐదో ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఈరోజు మూడో ఆర్థిక శక్తిగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రపంచ నేతగా ఈరోజు యావత్ ప్రపంచం గుర్తిస్తున్నటువంటి దశలో ఈరోజు మళ్ళీ యావత్ భారతదేశంలో మెంబర్షిప్ డ్రైవ్ నడుస్తూ ఉన్నది అత్యధికంగా ఈసారి కూడా మెంబర్షిప్ని డ్రైవ్ని ముందుకు తీసుకెళ్ళడానికి యావత్ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులంతా కూడా పనిచేస్తూ ఉన్నాను స్థాయిలో ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ మొన్న జరిగిన ఎన్నికల్లో డెబ్బై ఐదు లక్షల ఓట్లు సాధించుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సరి సమానంగా ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలుచుకొని ఈరోజు మేమే ప్రతిపక్ష హోదాని ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎదిగినటువంటి భారతీయ జనతా పార్టీ రేపు రాబోయే రోజుల్లో అధికారం తెలంగాణ రాష్ట్రంలో సాధించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం ఖచ్చితంగా రేపు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానం ఎండగడుతూ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజా గొంతుకై ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ రేపు తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్య స్థాపన కోసం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త పనిచేస్తాడని తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఇచ్చిన హామీలను మర్చిపోయి ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించి కేవలం డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు సంచలనాలకు నిలవైనటువంటి రేవంత్ రెడ్డి గారు కేవలం గతంలో బీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో కేవలం సంచనాలకు మాత్రమే సంచనాన స్టేట్మెంట్ ఇవ్వడం లేకుంటే అలాంటి అంశాలను నిర్వహించడంలో దిట్టనటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత కూడా ఇచ్చిన మాటలు మర్చిపోయి ఇచ్చిన హామీలు మర్చిపోయి ఏదో ఒక సంచలనం చేయాలా ఏదో ఒక రకంగా ఈ రాష్ట్రంలో మరి ప్రజా సమస్యను పగదో పట్టించడానికి ఈరోజు హైడ్రా డ్రామాను చేస్తూ ఉన్నాడు నేను ఒకటి అడుగుతా ఉన్నాను హైడ్రా డ్రామా చేసే రేవంత్ రెడ్డి గారు నిజంగా మీరు ఈ హైడ్రా ద్వారా వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నిటిని కూడా డిమాలిష్ చేసే దమ్ము ఉన్నదా అట్లయితే మీ స్వంత తమ్ముడు మీద వస్తున్న ఆరోపణలు కానీ మరి మీ పార్టీ నాయకుల మీద వస్తున్న ఆరోపణలు కానీ మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల అక్రమ నిర్మాణానికి ముందు మీరు డిమాలిషన్ చేసిన తర్వాత మరి ఇతర అంశాలకు మీరు వెళ్ళి ఉంటే బాగుండేది నేను ఒకటే అడుగుతా ఉన్నాను మరి గతంలో ఇవే హైడ్రా అంశంలో మీరు ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఇచ్చినటువంటి అధికారుల మీద మీరు చర్యలు తీసుకునేటువంటి దమ్ము మీకు ఉన్నదా పర్మిషన్స్ ఇచ్చినటువంటి గత అయినా సరే ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వం అనేది ఆన్గోయింగ్ ప్రాసెస్ ఒక ప్రభుత్వం ఇచ్చిన అధికారం ఒక పర్ ఒక ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్మిషను ఇంకో ప్రభుత్వం మరి దాని మీద ఏం నిర్ణయం తీసుకుంటా ఉన్నది మరి ఆ పర్మిషన్ని ఆధారం చేసుకునేటువంటి నిర్మాణం చేసుకునేటువంటి ఒక వ్యక్తి ఈరోజు మరి ఏ రకంగా నష్టపోవాల్సి వస్తున్నది దానికి మరి అధికారుల మీద మన చర్యలు తీసుకుంటా ఉన్నారా మరి వారికి మన ల్యాండ్ కంపెన్సేషన్ ఏమన్నా మరి ఇస్తూ ఉన్నారా మరి నోటీసెస్ ఇస్తూ ఉన్నారా ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు నిజంగా కూడా మరి పాటించి నియమ నిబంధనలు పాటించి మీరు చర్యలు తీసుకుంటా ఉన్నారా నోటీసెస్ సర్వ్ చేస్తూ ఉన్నారా మరి ఏ రకంగా మీరు ప్రియారిటీ ఏంది కేవలం ఒకరిద్దరు బిల్డింగ్లు కూడా కొట్టేసి ఏదో చేస్తున్నట్టుగా మీరు ఒక చర్య చేస్తున్నట్టుగా మీరు ఈరోజు చేస్తున్నటువంటి అలజడి చూస్తూ ఉంటే కేవలం ప్రజా సమస్యలను పక్కదో పట్టించడానికి మాత్రమే చేస్తున్నారు ఈరోజు ముందుగా నేను ఒకటి అడుగుతా ఉన్నాను రెండు లక్షల రుణమాఫీ అంశం లోపల ఆ అంశాన్ని పక్కదో పట్టించడానికి మీరు ఈరోజు పూర్తిగా రైతులను మోసం చేసినటువంటి అంశాన్ని పక్కదో పట్టించడానికి హైడ్రాని మీరు పెద్దగా హైప్ తీసుకొస్తూ ఉన్నారు నేను ఒకటి అడుగుతా ఉన్నా ఇప్పటి వరకు కేవలం నలభై శాతం మాత్రమే నలభై శాతం రైతులకు మాత్రమే ఇచ్చినటువంటి రైతు రుణం రుణమాఫీ మరి మిగిలిన అరవై శాతం మంది దాదాపుగా లెక్కలు చెప్తా ఉన్నాయి అరవై లక్షల మంది రైతులు ఈరోజు రుణం తీసుకుంటే దాదాపు నలభై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది నలభై తొమ్మిది నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల మరి ఈరోజు మీరు రుణమాఫీ కోసం ఖర్చు చేయాల్సి ఉంటే కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు చేసి ఏ రకంగా మీరు రుణమాఫీ చేసింది పూర్తిగా అయిందని చెప్పి చెప్ప చెప్ప ఉన్నారు ఒకవైపు మీ తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు ఇంకా సగం మంది రైతులకు రుణమాఫీ జరగాల్సి ఉందని ఒకవైపు మీ రెవెన్యూ మినిస్టర్ పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చెప్తా ఉన్నారు ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయల అవసరం ఉన్నదని మరి వాళ్ళు చెప్తున్న లెక్కలు తీర్చుకుంటా కూడా పూర్తిగా రుణమాఫీ జరగలేదన్న స్పష్టంగా అర్థమవుతా ఉన్నది మీరు ఏ దేవుళ్ళ మీద అయితే ఒట్టు పెట్టి రుణమాఫీ పూర్తిగా చేస్తానని చెప్పి ఒప్పుకున్నారో ఏ దేవుళ్ళ మీద మీరు ఒడ్డు పెట్టేసి దర్గాల మీద ఒడ్డు పెట్టేసి మీరు రుణమాఫీ చేశానని చెప్పి చేస్తున్నానని చెప్పారు మరి ఇదే ఇదే ఒక్కసారి ఆ దేవుళ్ళ గుళ్ళెళ్లకు వెళ్ళేసి నిజంగా రుణమాఫీ జరిగిందా ఒక్కసారి మరి అక్కడ ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది నేను ఒకటి అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్రంలో దాదాపు అరవై లక్షల మంది రైతాంగం ఈరోజు రుణాలు తీసుకుంటే కేవలం ఇరవై రెండు లక్షల మంది రైతాంగానికి మాత్రమే రుణమాఫీ చేసి మీరు ఏ రకంగా పూర్తిగా రుణమాఫీ జరిగిందని చెప్పి చెప్పుకోగలుగుతున్నారో మరి అర్థం కావడం లేదు ఇలాంటి సమస్యలు హైదరాబాద్ ఒకటే ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలు ప్రజాస్వామ్య పద్ధతులు తీసుకుంటే బాగుంటుంది అన్ని పార్టీలకు వాళ్ళ ముఖ్యంగా వారి పార్టీలో ఉన్నటువంటి పెద్దలను విస్మరించి ఇంక్లూడింగ్ పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇల్లు మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి అలాంటి వారు వాళ్ళ పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు ఈ రకమైనటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి అటువంటప్పుడు మీరు ఏ మీ మీ పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనుషులతో సహా అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుండేది మీరు కేవలం ఒకరిద్దరు సెలబ్రిటీలను ఈ రకంగా డిమాలిషన్ చేసి కొంతమంది చిన్న గారు సన్నగారు మరి సామాన్య ప్రజానికం మీద మీ ప్రతాపం చూపించి హైడ్రాన్ని మీరు హైప్ తీసుకొచ్చే సమస్య సంస్కారం బాగలేదు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఇలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ రాష్ట్రం మొత్తం ఎన్ని ఉన్నాయో దానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్ని ఎకరాల భూమి కబ్జాకున్నదో ఎన్ని ఎకరాల భూమి మరి ఈరోజు ఉన్నటువంటి మీరు చెప్తున్నటువంటి అసైన్ భూములు కానీ లేకుంటే దేవాదాయ శాఖ భూములు కానీ లేకుంటే చెరువులకు సంబంధించిన భూములు కానీ మరి ఎన్ని ఎకరాలు ఈరోజు అన్యాక్రాంతమైనయో వాటి ఎవరెవరి పేరు మీద మారినయో ఎవరెవరి పేరు మీద ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఎన్ని ఎన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నీ మీద ఒక శ్వేతపత్రం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా మరి అవన్నిటి మీద ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అక్కడ వ్యక్తి ఎవరో కాకుండా అందరినీ సమానంగా మీ పార్టీకి సంబంధించిన నాయకులను కూడా సమానంగా అదే పంతాలో పెట్టి అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి మేము మరి ఎందుకు అరేజ్ చేయలేదు ఎందుకు చేయలేదు ఊరికే డ్రామాలు కాదు కదా ఆయన ఒక్కటే కాదు కదా వాస్తవంగా అలాంటి వారు ఆయన ఆయన క్యాబినెట్లోనే ఉన్నారని చెప్తా ఉన్నారు కదా వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు ఈ రకంగా అదే చెప్తా ఉన్నాను ఊరికే పేపర్ స్టేట్మెంట్ పరిమితం కాకుండా నిజంగా ఆయన మీద అయితే ఆయన చేసినటువంటి ఆరోపణలకు ఆయన చేసినటువంటి యాక్టివిటీస్కి ఆయన చేసిన చేసినటువంటి దానికి ఆయన మీద కేసు నమోదు అయినప్పుడు అరెస్ట్ ఎందుకు చేయలేదు కేవలం ఇలాంటి హైడ్రా హైడ్రామా కేసుల్ని మారుకొని వాస్తవాలకు దగ్గరగా జెన్యున్గా ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని కానీ లేకుంటే ఆక్యుపెన్స్ ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నింటినీ కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు వేల పదిహేడు లక్షల ఎకరాల అసైన్ భూమి అన్యాక్రాంతమైంది ఆరు లక్షల ఎకరాల ఫారెస్ట్ భూమి అన్యాక్రాంతమైంది కొన్ని లక్షల ఎకరాల దేవాదాయ భూములు అన్యాక్రాంతమైనవి మరి ఇన్ని లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతమైనప్పుడు ఇతరుల కబ్జాలు ఉన్నప్పుడు వాటన్నిటి మీద శ్వేతపత్రం ఇచ్చే దమ్ము ధైర్యం ఉన్నదా ఆ భూములు ఎవరెవరు పేరు మీదకి మారినాయో ఎవరెవరు కబ్జాలు ఉన్నాయో మరి ఎక్కడెక్కడ పోయినాయో మరి డాక్యుమెంట్స్ ప్రకారం అవన్నిటినీ బయటకు తీసే దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డి గారికి ఉన్నదని చెప్పడం